హాయ్ అండి, Satya terrace gardenకి స్వాగతం అండి. మేము బాగున్నాం, మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నానండి. ఇగోండి, ఈరోజు నేను దేవుడి గది క్లీనింగ్ పెట్టుకున్నాను. ఇగోండి, కొద్దిగా షాంపూ వాటర్లో వేసాను. ఒక లీటర్ వాటర్లో ఒక ప్యాకెట్ వేసి అందులో క్లాత్ ముంచుతూ ఫోటోలు క్లీన్ చేశానండి. చాలా బాగా వచ్చాయి నీట్గాను. ఇగోండి, ఇంకా బొట్లు పెట్టాలి, బొట్లు పెడతాను. నేను ఈ మధ్య లేను కూడాను. అదేను శ్రావణ మాసం వస్తుంది కదండి, ఆషాఢం అయిపోయింది. శ్రావణానికి అన్నీ రెడీ చేసుకుంటున్నాను, శుభ్రాలు చేసుకుంటున్నాను. ఫోటోలు ఇగోండి, కొన్ని విగ్రహాలు, కొన్ని నిత్య నిత్య దీపానికి అవసరమయ్యేవన్నీ, నిత్య దీపానికి అవసరమైనవన్నీ తోముకున్నానండి. ఇగోండి, అన్నీ చక్కగా నీట్గా క్లీన్ చేసుకున్నాను. షాంపూ వాటర్ కొద్దిగా క్లాత్ ముంచి క్లీన్ చేసి పొడిగుడ్డతో బాగా తుడిచేసాను. చాలా బాగా వచ్చాయి కదండి నీట్గా. ఇగోండి, లక్ష్మీదేవి, కృష్ణుడు, విఘ్నేశ్వరుడు అన్నీను బాగా క్లీన్ చేసుకున్నాను. శ్రావణ మాసంకి ఇలా మీరు కూడా రెడీ చేసుకోండి. ఇప్పుడేను రెడీ చేసుకుంటే చక్కగాను శ్రావణ మాసం అంతా పూజలకు బాగుంటుంది. మళ్ళీ వరలక్ష్మి పూజ ముందు రోజు లైట్గా క్లీన్ చేసుకోవచ్చండి. అప్పుడు పెద్దవి వెండివన్నీ ఇంకా క్లీన్ చెయ్యాలి. నేను వెండి తోమలేదు, వెండి తోమాలి. ఇగోండి, ఇప్పుడు ప్రస్తుతానికి నిత్యదీపంకి అవసరమైనవన్నీ తోముకున్నాను. ఇగోండి, బాబాగారి విగ్రహాలు, రాధాకృష్ణుడు. ఇగోండి, ఇది మారేడుకాయ అండి. మారేడుకాయ ఇంట్లో ఉంటే మంచిదండి, దేవుడి గదిలో ఉంటే. అందుకని నేను మారేడుకాయ కూడా ఉంచుకుంటాను. దీనికి శివుడిలాగా మూడు నామాలు పెట్టి బొట్టు పెట్టుకుంటాను, బాగుంటుంది. దాన్ని కూడా పూజ చేసుకుంటే. ఇగోండి, కాయిన్స్ ఉంచుతాను దేవుడి గదిలో. ఇగోండి, గవ్వలు, గోమతి చక్రాలు ఇవన్నీ, వీటన్నిటికీ బొట్లు పెట్టాలి. బొట్లు పెట్టాక మళ్ళీ మీకు చూపిస్తాను చూడండి. ఇగోండి, మా దేవుడి గదిలో కొన్ని. ఇగోండి, ఫోటోలన్నీ పొడిగుడ్డతో డస్ట్ తుడిచాను. ఇప్పుడేమో షాంపూ వాటర్లో క్లాత్ ముంచి ఎలా తుడుచుకుంటున్నాను. షాంపూ వాటర్ క్లాత్ ముంచి ఒకసారి తుడిచి మళ్ళీ పొడిగుడ్డతో తుడిచేస్తే నీట్గా వచ్చేస్తాయండి. మాకు కొద్దిగా జిడ్డుగానే ఉంటుంది కిచెన్లో అండి. మా దేవుడి గది కొద్దిగా పోపులు ఆవిరది వస్తుంటుంది కదా, అందుకని నేను బాగా శుభ్రం చేసుకుంటున్నాను. దేవుడి దేవుడి గది కూడా షాంపూ వాటర్తో క్లీన్ చేసి ఫోటోలన్నీ క్లీన్ చేసుకుని బొట్లు పెట్టుకుంటాను చూడండి. ఇగండి, ఈ దేవుడి ఫోటోలు కూడా మొత్తం అన్ని ఫోటోలు క్లీన్ అయి క్లీన్ చేసేస్తున్నాను. క్లీన్ చేసుకొని బొట్లు పెడతాను చూడండి.
ఇగోండి అన్నీ క్లీన్ చేసాను. ఇంకా గంధం కుంకుమతో బొట్లు పెట్టుకోవడమే ఉందండి. అన్నీ క్లీనింగ్ అయిపోయి ఇంకా వరలక్ష్మి వ్రతంకి అవసరమైనవి తర్వాత తోముకుంటున్నానండి. వెండివన్నీ నేను పెద్ద పెద్ద తీసుకుని ప్రస్తుతానికి నిత్య దీపానికి ఇవి వాడుకుంటాను నేను. నిత్యదీపం కోసం శ్రావణ మాసం అన్నాలు ఇంకా పూజలు ఉంటాయి కదా రెగ్యులర్గా, శ్రావణ మంగళవారం, శ్రావణ శుక్రవారం అంటూ అన్ని పూజలు ఉంటాయి కదా. ఆ పూజల కోసం నేను అన్నీ శుద్ధి చేసుకున్నాను. ఆషాఢం అయిపోతుంది కదా, శ్రావణం స్టార్ట్ అవుతుంది. ఇంకా శ్రావణ మాసం అంటే కార్తీక మాసంలో మనం నిష్టగా చేసుకుంటాం కదండి, అందుకని రెడీ చేసుకుంటున్నాను. ఇగోండి చూడండి, అన్నీ తోమేసుకున్నాను. విగ్రహాలు అన్నీ తోముకున్నాను, కుందులు ప్లేట్లు అన్నీ తోమాను. ఇంకా శ్రావణ మాసం దీపాలు స్టార్ట్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఫోటోలు క్లీనింగ్ అయిపోయాయి కదా, దీనికేమో నేను ఇప్పుడు బొట్లు పెట్టేస్తున్నాను చూడండి. ఇదిగోండి బొట్లు పెట్టేసాను, ఫోటోలు రెడీ అయిపోయి. ఇయర్ బడ్స్తో నేను పెట్టుకోవచ్చండి. నేనైతే ఇయర్ బడ్స్తో గంధం బొట్లు పెట్టి వేలుతో కుంకుమ బొట్లు పెడుతున్నాను. చాలా.